టేస్టీగా ఉండే సాంబార్ని తయారు చేసుకున్నాము. ఈ సాంబార్ రైస్లోకే కాకుండా ఇడ్లీ దోశలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ తయారు చేయడానికి బంగాళదుంపలు తీసుకున్నాను. మనం తీసుకున్న బంగాళదుంపలకి పై తొక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే సాంబార్ తయారు చేయడానికి మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలకి లైట్గా పై తొక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. పావు కిలో టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సాంబార్ తయారు చేయడానికి సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు కూడా తీసుకున్నాను.
పావు కిలో కందిపప్పు తీసుకుని ఇందులో తగినంత వాటర్ వేసుకుని పావు స్పూన్ పసుపు వేసి మెత్తగా ఉడికించుకున్నాను. ఇలా మెత్తగా ఉడికించుకున్న పప్పుని పప్పు గుత్తితో మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా అన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇందులో పావు కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే రెండు ఎండుమిర్చిని ముక్కగా చేసి వేసుకుని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను.
ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇందులోనే మునక్కాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వెజిటేబుల్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సాంబార్కి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోనే పసుపు కూడా వేసేసుకుంటున్నాను. పావు స్పూన్ వరకు వేసుకుంటున్నాను. క్యారెట్ ముక్కలు, మునక్కాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే సొరకాయ ముక్కలు, టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చూసారుగా, మునక్కాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులో సొరకాయ ముక్కలు, టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు, టమాటో ముక్కల్లో వాటర్ వస్తుంది కాబట్టి మనం వేసుకున్న వెజిటేబుల్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి నాలుగు లేక ఐదు నిమిషాలు కూరగాయ ముక్కలు ఉడికించుకోవాలి. వెజిటేబుల్స్ కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోకి నేను ఇంట్లో తయారు చేసిన సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. సాంబార్ పౌడర్ తయారు చేయడానికి మూడు స్పూన్ల మినపప్పు, మూడు స్పూన్ల పచ్చిశనగపప్పు, మూడు స్పూన్ల ధనియాలు, నాలుగైదు దాల్చిన చెక్క ముక్కలు, మూడు ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకుని పచ్చి కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుని వీటన్నిటిని లైట్గా వేయించుకుని పౌడర్ చేసుకున్నాను. ఈ సాంబార్ పౌడర్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పౌడర్ని ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఈ సాంబార్ పౌడర్ వేసుకోవడం వల్ల మనం తయారు చేసుకునే సాంబార్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసుకున్న కారపొడి, ధనియాల పౌడర్, సాంబార్ పౌడర్ కూరగాయ ముక్కలు కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి మెత్తగా చేసి పెట్టుకున్న పప్పులో వేసేసుకోవాలి. కూరగాయ ముక్కలు పప్పులో కలిసే విధంగా ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకున్న కడాయిలో వాటర్ వేసుకుని ఆ వాటర్ని ఈ పప్పులో వేసేసుకుంటున్నాను.
ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నాను. మీరు తీసుకునే పప్పును బట్టి వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నాకు ఉప్పు కొంచెం తక్కువైంది, ఉప్పును వేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు వేసుకున్నాం కాబట్టి చింతపండు మీ ఆప్షన్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా మామిడికాయ ముక్కలు పులుపు సరిపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని రసం తీసి వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మనకి వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు మీకు కనుక ఉప్పు కారం తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. సాంబార్ చిక్కగా తీసుకునే వాళ్ళు వాటర్ని తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. పలచగా చేసుకునే వాళ్ళు వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకుని ఉప్పు కారం సరి చూసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో నేను ఒక రెండు చిటికల ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ ఫ్లేవర్ వల్ల కూడా మనం తయారు చేసుకునే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూరగాయ ముక్కలన్నీ బాగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారుగా, రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయిపోయింది. ఇలాంటి సాంబార్ రైస్తో మనం ఎక్కువగా ఇష్టపడేది వడియాలు. మేమైతే వేసవికాలంలో ఇంట్లోనే వడియాలు ఎక్కువగా తయారు చేసుకుంటాము. మూడు కిలోల బియ్యంతో మనకి ఇన్ని వడియాలు తయారు చేసుకున్నాము. వీటిలో నుంచి ఒక రెండు మూడు కప్పుల వరకు వడియాలు తీసుకుంటున్నాను. బయట తీసుకునే వడియాల కన్నా మనం ఇంట్లో తయారు చేసుకునే వడియాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వడియాలు తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాము. చూసారుగా, ఇంట్లోనే చాలా టేస్టీగా కరకరలాడే వడియాలు తయారు చేసుకున్నాము. వేడివేడి అన్నం వేసుకుని మనం తయారు చేసుకున్న సాంబార్ వేసుకుని మనం ఇంట్లో తయారు చేసుకునే వడియాలతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ సాంబార్ రెసిపీ నచ్చినట్లయితే మీరు తప్పకుండా తయారు చేసుకోండి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.